హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వచ్చే నెల 13వ తేదీన జరగబోయే ఎలక్షన్కి సంబంధించి మీ యొక్క ఓటు అనేది ఉందా లేకపోయినట్లయితే ఏం చేయాలి, అలాగే మీకు సంబంధించిన ఓటర్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మీకు సంబంధించి ముందుగా మీకు ఓటు హక్కు అనేది ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇది ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు సంబంధించి మనకు సంబంధించిన లాంగ్వేజ్ అనేది telugu కాబట్టి telugu అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే ఎపిక్ నెంబర్ అంటే ఓటర్ కార్డుకు సంబంధించిన ఐడి నెంబర్ అనేది ఉంటుంది కదా, ఈ యొక్క ఐడి నెంబర్ ఇక్కడ ఎంటర్ అనేది చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క క్యాప్చాని మాత్రం ఎటువంటి తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. క్యాప్చా కనుక మీరు తప్పులు అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి స్టేటస్ అనేది మీరైతే చెక్ చేసుకోలేరు. మరొకసారి మీరైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్యాప్చా అనేది నేను తప్పుగా ఎంటర్ చేశాను. మరొకసారి ఇక్కడ వేరొక క్యాప్చా నేనైతే ఎంటర్ చేస్తున్నాను, TV7ZZ5. చూసారు కదా, నాకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరిగింది. అలాగే నాకు సంబంధించిన పోలింగ్ కేంద్రం అనేది ఎక్కడుంది, అలాగే దీనికి సంబంధించిన ఏ నియోజకవర్గం అన్ని వచ్చిన తర్వాత మీకు సంబంధించి ఇక్కడ వ్యూ డీటెయిల్స్ ఉంది కదా, ఇక్కడ కూడా మీరు క్లిక్ చేయొచ్చు. ఇలా వచ్చింది అంటే మీకు తప్పనిసరిగా ఓటు హక్కు అనేది ఉన్నట్లు. ఇక్కడ నేను వ్యూ డీటెయిల్స్ మీద నేను ఇక్కడైతే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మరొక పేజ్ లో మనకు సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడైతే వస్తుంది. ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఎక్కడైతే పోలింగ్ కేంద్రం అనేది ఉందో ఆ యొక్క పోలింగ్ కేంద్రం అనేది చూపిస్తుంది. అలాగే మీకు సంబంధించిన ఓటర్ కార్డుల లిస్ట్ లో మీ యొక్క సీరియల్ నంబర్ కూడా ఎక్కడైతే రావడం జరుగుతుంది. అలాగే మనకు సంబంధించిన ఆల్రెడీ ఈ యొక్క డేట్ అనేది ఇచ్చేశారు కాబట్టి 2024 5వ నెల 13వ తేదీన సోమవారం రోజున ఈ యొక్క ఎలక్షన్ అనేది ఉంటుందని దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకైతే వస్తుంది. ఈ విధంగా మీ యొక్క స్టేటస్ కనుక చూపించింది అంటే మీ యొక్క ఓటు అనేది ఉన్నట్లు. ఒకవేళ అంటే ఈ విధంగా మీ యొక్క డీటెయిల్స్ అనేది రాకపోయినట్లయితే మాత్రం ఏం చేయాలంటే ఈ యొక్క లింక్ ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ మీకు సంబంధించిన కొత్తగా ఓటర్కి మీరైతే రిజిస్ట్రేషన్ అనేది రేపు సాయంత్రం లోపల అంటే ఏప్రిల్ 15వ తేదీ సాయంత్రం లోపల ఎవరైతే ఈ యొక్క కొత్త ఓటర్ కార్డుకి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే కార్డు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ జనరల్ ఎలక్షన్ సంబంధించి ఫామ్ 16 మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే సైన్ అప్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అలాగే మీకు సంబంధించిన మెయిల్ ఐడి అనేది ఇచ్చినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత మీకు సంబంధించి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన మొబైల్ నంబరు, దీనికి సంబంధించిన పాస్వర్డ్, ఈ క్యాప్చా అనేది ఎంటర్ చేసి క్లిక్ చేసినట్లయితే ఇందులో మీకు సంబంధించి మీ యొక్క పేరు అనేది పూర్తిగా డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. మీ తండ్రి పేరు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన అడ్రస్ అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అనేది ఎంటర్ అనేది చేసిన తర్వాత మీ యొక్క ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత చివరిలో మీకు సంబంధించిన ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఇలా ఏదైతే ఫోటో ఉన్న ప్రూఫ్ ఏదైతే ఉందో అది అప్లోడ్ అనేది చేసి సబ్మిట్ అనేది చేసినట్లయితే మీకు వెంటనే వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి మీకు సంబంధించిన ఓటర్ లిస్ట్ లో మీ యొక్క పేరు అనేది మీకైతే రావడం జరుగుతుంది. రేపు సాయంత్రం లోపల తప్పనిసరిగా మీరందరూ ఈ యొక్క ఓటర్ కార్డుకి మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోండి. అంటే లేని వారు అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ను మాత్రం తప్పనిసరిగా మీరైతే చెక్ చేయండి.